ఆయన పిలుపుకి తగినట్టుగా మనం ఉండకపోతే మనల్ని ఆయన పిలుచుకుంటాడా? పిలుచుకుంటాడా? పనికి ఎవరిని పిలుస్తారు? పని చేసేవాడిని పిలుస్తారు. గవర్నమెంట్ పని కాదు నేను అనేది. గవర్నమెంట్ పని 10 మందిలో ఇద్దరు చేస్తారు కరెక్ట్గా, మిగతా ఎనమండుగురు సినిమా సీరియల్ యాక్ట్ చేసినట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు కదా. అది అందరికీ తెలిసిన విషయం. అది గవర్నమెంట్ పని కాబట్టి. గవర్నమెంట్లో చాలామంది పని చేసే వాళ్ళు ఉద్యోగస్తులు కూడా అలా ఉంటారు. 100 మందిలో 22 ముగ్గురు పని చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళందరూ వాడు అసలు డ్యూటీ సరిగ్గా చేయరు. అంటే గవర్నమెంట్లో ఉద్యోగాల్లో అలాగ ఉన్నాయి, కార్మిక పనుల్లో కూడా అట్లాగే ఉంటాయి అన్నమాట. అంటే ఎవడు చూసి వచ్చాడు, ఎవడు మన జీతం మనకు వచ్చేస్తుంది కదా, అంతే కదా. కానీ దాని యొక్క ప్రతిఫలాలు తర్వాత చూస్తూ ఉంటాం. గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పని ఎవడు సరిగ్గా చేయడు. వాడి జీతం 1,00,000 రూపాయలు తీసుకుంటాడు, వాడు 10 రూపాయలు కూడా పాఠం కూడా పిల్లలకి న్యాయం చేయడు కదా. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, వాడికి 1,50,000 జీతం వస్తుంది. వాడు నిజంగా వాడు కరెక్ట్గా పనిచేస్తే వీడు ఏ ఐఏఎస్ ఆఫీసర్, ఏ డాక్టరో ఉన్నతమైన పరిస్థితికి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ అలా చేస్తారా? చేయరు, చేయరు. ఎందుకు చేయరంటే వచ్చేవాడు పేద పిల్లడు కదా, నా పిల్లడు కాదు కదా, నా పిల్లడు కాదు, లేదా ఎలా పోతే నాకేంటి, నా జీతము, నా కుటుంబము, నా పిల్లలు బాగానే ఉన్నారు కదా. ఇది సమాజంలో పరిస్థితి, సమాజంలో పరిస్థితి. సో మరి పిలిచింది అలా చేస్తారనా? ఉద్యోగాలు ఇచ్చింది, పనిచ్చింది అలా చేస్తారనా? న్యాయం చేస్తారని. పిలుపు దేనికి, ఎందుకు పిలుస్తాడు? ఒక ఉద్యోగస్తుని ఎట్టుకున్నాడంటే ఎందుకు ఎట్టుకుంటాడు? వాడికి ఒక పని ఉంది, ఆ పనికి తగ్గట్టు వాడు చెయ్యాలి. ఒక పని ఉంది, ఆ పనికి మనం ఎందుకు పిలుచుకుంటాము? మన ఊరికే మన ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకోం కదా. ఈరోజు మనకు పని ఉంటేనే పనివాడిని పిలుచుకుంటాం కదా. పొలంలో పని ఉంది, ఆ పొలానికి ఎంతమంది మనుషులు కావాలో అంతమంది మనుషుల్ని మనం పిలుచుకుంటాం. మనం పని లేకుండా మనుషుల్ని పిలిచి జీతం ఇస్తామా? ఇవ్వం కదా. దేవుడు కూడా పని లేకుండా ఎవరిని పిలడు. దేవుడు మనల్ని పిలిచాడంటే మన మీద ఒక పని ఉంది. దేవుడు మనల్ని క్రైస్తవులుగా పిలిచాడంటే మన మీద ఒక పని భారాన్ని పెట్టాడు. ఆ పని భారం అంటే ఆయన పిలిచిన పిలుపు ఏంటంటే మనకి ఒక పని పెట్టాడు, ఆ పని ఆయన చెప్పినట్టు బ్రతకడం. సో ఆయన పిలుపు ఏంటంటే, దేవుని యొక్క పిలుపు ఏంటంటే మనకి ఇచ్చింది మనము ఆయన పిల్లలుగా ఉండాలని, 2 ఆయన వారసులుగా మనం ఉండాలని, 3 ఆయన యొక్క శరీరంగా ఉండాలని, 4 దేవుని యొక్క ఆలయంగా ఉండాలని, 5 దేవుని యొక్క ఇల్లుగా ఉండాలని. దేవుడు మన పిలిచిన పిలుపుకి ఈ 5 పనులు. ఈ 5 పనులకి ఏమిస్తాడంటే దేవుడు జీతం ఇస్తాడు, జీతం ఇస్తాడు. మనము ఒక పనికి పిలుచుకున్నాము, పని పిలిచిన తర్వాత వాడు పని చేయకుండా కూర్చుని ఇంట్లో కూర్చుని వెళ్ళే సాయంత్రం అయిపోయిన తర్వాత జీతం ఇవ్వంటే ఇస్తావా?
అవతల పోరా అంటాం, అంతేనా? అవతల పో అంటాం కదా. ఒక వ్యక్తిని పని కోసం పిలిచాము, కానీ వచ్చాడు, పిలుపు విన్నాడు, వచ్చాడు, కానీ పని చేశాడా అంటే పని చేయలేదు. నీ కళ్ళ ముందే కూర్చుని సాయంత్రం అయిపోయిన తర్వాత జీతం ఇస్తావా అని అడుగుతున్నాడు. ఎలా ఉంటుంది? ఎంత కోపం వస్తుంది ఆ వ్యక్తికి, ఎంత కోపం వస్తుంది. సో దేవుని యొక్క పరిస్థితిలో కూడా ఈ విధంగానే ఉంది. దేవుడు పిలిచాడు, వచ్చారు, కానీ చెప్పిన పని చేయలేదు. పిలవటం బాగానే ఉంది, రావడం బాగానే ఉంది, కానీ వచ్చిన తర్వాత పని ఏం చేశావు? పని మాత్రము జరగలేదు. పని మాత్రం జరగకపోతే జీతం అడిగితే అతను న్యాయం ఉంటుందా? న్యాయం ఉంటుందా? సో ఇది పరిస్థితి మాట. సో దేవుడు అనేవాడు న్యాయవంతుడు. దేవుడు అనేవాడు న్యాయవంతుడు. ఈ లోకానుసారంగానే నీవు అలా ఉండాలనుకుంటే మరి దేవుడు అనేవాడు రాజీ పడడు న్యాయం విషయంలో. దేవుడు అనేవాడు న్యాయం విషయంలో రాజీ పడడు. పిలిచిన పనికి తగినట్టుగా నీవు ఉంటేనే కావలసిన ప్రతిఫలాన్ని ఇస్తాడు కదా. కదా, ఎంత పని చేస్తే అంత జీతం, ఎంత పని చేస్తే అంత జీతం కదా. వ్యాపారంలో ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం వస్తుంది, అంతేనా? నేను గంట కష్టపడతానంటే గంటకు తగ్గ ప్రతిఫలం వస్తుంది కదా, గంటకు తగ్గ ప్రతిఫలం వస్తుంది కదా. రోజు కూలీ చేస్తే నీకు 500 వస్తుంది, నువ్వు పూట కూలీ చేస్తే 250 వస్తుంది. నేను పూట కూలీ చేసి రోజు కూలీ పూట పని చేసి రోజు కూలీ అంటే ఎట్లా ఉంటుంది కదా. సో పిలిచిన పిలుపుకి ఏంటంటే ఆయన పని జరగాలని. ఆయన పని ఏంటంటే నీకు నాకు ఒక పని అప్పచెప్పాడు. ఆ పని ఏంటంటే ఈ 5: ఒకటి పిల్లలుగా ఉండాలని, 2 వారసులుగా ఉండాలని, 3 ఆయన శరీరంగా ఉండాలని, 4 ఆయన ఆలయంగా ఉండాలని, 5 ఆయన ఇల్లుగా ఉండాలి.